Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణ అర్పణం నూట తొమ్మిదవ భాగం. సంజయ్ తేరుకునే లోపే బుగ్గ మీద ముద్దు పెట్టి thank you బావా అంటూ అక్కడి నుండి పరిగెట్టింది రాధిక. తనేం చేసిందో అర్థమై ఏయ్ నిన్ను అంటూ పట్టుకోవడానికి వెళ్ళబోతుంటే హాస్పిటల్ నుండి కాల్ రావడంతో టెన్ మినిట్స్లో అక్కడ ఉంటాను అంటూ కోటు స్టెథస్కోప్ తీసుకుని వెళ్తూ తను చూడకుండా గోడచాటుగా దాక్కుని ఉన్న రాధికని చెయ్యి పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు సంజయ్. నువ్వు చాలా గ్రేట్ బావా, నేను చాటుగా ఉన్నా కూడా కనుక్కున్నావు అని నవ్వుతూ చెప్తుంటే, నీ సంగతి ఇప్పుడు కాదు వచ్చాక చెప్తా అంటుంటే సారీ అని నవ్వుతుంది. ఆ నవ్వుకి పువ్వులు సైతం విచ్చుకుంటాయేమో అనిపిస్తుంటే ఈవినింగ్ నేను వచ్చే పర్మిషన్కి రెడీగా ఉండు అని కోపంగా చెప్పి వెళ్ళిపోతుంటే ఓయ్ బావా అనడంతో వెనక్కి తిరిగాడు సంజయ్. నీ కోపమైనా ప్రేమనైనా భరించేది ఎప్పటికీ నేనే, అది మర్చిపోకు, అది చూద్దాం అంటూ కార్ కీస్ తీసుకుని వెళ్ళిపోతే, నువ్వు నాకిచ్చే ప్రేమైనా పనిష్మెంట్ అయినా నేను ప్రేమగానే తీసుకుంటాను బావా అనుకుని శ్యామలకి కాల్ చేసింది రాధిక. హలో మేడం, ఎలా ఉన్నారు? నేను బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు? ఎలా ఉంది కొత్త కాపురం? కొత్త కొత్తగా ఉంది మేడం. ఈ కొత్తదనం ఇలానే ఉంటుందో లేకుంటే ఆరు నెలలకి నా పాత జీవితమే నాకొస్తుందో తెలియట్లేదు. నీ ప్రేమ నీ బావ వరకు చేరితే నీతో బిడ్డని కనడం కాదు, ఆ బిడ్డతో పాటు నిన్ను కూడా వదులుకోలేడు అంది శ్యామల. ఆ ఆశతోనే ఉన్నాను మేడం, కానీ నా బావ అందరిలా ఆడదానికి పొందు కోరితే చాలు అనుకునేవాడు కాదు. తనకంటూ కొన్ని విలువలున్నాయి, వాటిని దాటి నా దగ్గరికి రాలేడు. నన్ను బాధ్యతగా అనుకుని నాకు దూరు దారి చూపించాలనుకుంటున్నాడే తప్ప నేను తన భార్యనని, నా మీద అన్ని హక్కులు తనకున్నాయని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు అని బాధగా చెప్తుంటే, చేయలేకపోతున్నాడు అంటే చేసేలా నువ్వు చేసుకోలేకపోతున్నావని అర్థమంది శ్యామల. నేనేం చేయగలను మేడం, అన్ని విధాలా ప్రయత్నిస్తున్నాను, కానీ బెడ్రూమ్ దగ్గరికి వచ్చేసరికి తెలియని సిగ్గు, ముఖమాటం, బెరుకు నిన్ను ఆపేస్తున్నాయి, అంతేనా అని అడిగింది సూటిగా శ్యామల.
బాధగా సైలెంట్ అయిపోయింది రాధిక. చూడు రాధిక, భార్యాభర్తల మధ్య మొహమాటం, సిగ్గు, అసహ్యం అనే మాటలు పొరపాటును కూడా రాకూడదు. అది బెడ్రూంలో అసలే రాకూడదు. నీ పరిస్థితి నాకు అర్థమైంది. ఆడపిల్లగా నీకు నువ్వుగా చొరవ తీసుకోలేవు. కానీ ఒక భార్యగా అతనికి సన్నిహితంగా ఉండడంలో తప్పులేదు. ఇంటి మనిషిలా మీ ఆయన పనులన్నీ చేయడమే కాదు, పగలంతా పడిన అలసటని రాత్రికి పోగొట్టే బాధ్యత కూడా నీదే. అలానే అతని ముందు నిన్ను నువ్వు దిగజార్చుకోవాల్సిన అవసరం లేదు. కానీ అతని అలసటని, అవసరాన్ని గమనించు చాలు. అర్థమైందా అంది శ్యామల. అయ్యింది మేడం అని ఇంకాసేపు మాట్లాడి పెట్టేసింది రాధిక. బావా కాఫీ అంటూ వచ్చిన గౌతమిని చూసి thanks అంటూ కప్ తీసుకున్నాడు. బావా నిన్నొకటి అడగనా అనగానే ఏంటి అన్నాడు సాకేత్. నువ్వెవరినైనా ప్రేమించావా? ఆ మాటకి రాధిక రూపం గుర్తురాగానే ఉన్నట్టుండి క్వశ్చన్ ఏంటి? ఏం లేదు, నీ మనసులో ఎవరైనా ఉన్నారేమో తెలుసుకుందామని. నిజం చెప్పనా అబద్ధం చెప్పనా? అబద్ధమొద్దు బావా, నిజమే చెప్పు. అయితే దాదాపు ఒక పది పన్నెండు మంది దాకా ఉన్నారు అనగానే ఏంటి అంటూ నోరు తెరిచేసింది గౌతమి. అవును, నాకు ఐశ్వర్యారాయ్ నుండి అమీ జాక్సన్ వరకు అందరూ ఇష్టమే, అందుకే వాళ్ళందరికీ నా మనసులో చోటిచ్చేశాను అనగానే గట్టిగా నవ్వేసింది గౌతమి. ఆమెతో కూడా నవ్వుతూ, ఏంటి పది పన్నెండు మంది అంటే అంతమంది గర్ల్ ఫ్రెండ్స్ అనుకున్నావా? అలా చెప్తే ఎవ్వరైనా అలానే కదా బావా అనుకుంటారు. ప్లీజ్ బావా నిజం చెప్పు, నువ్వెవరినైనా ప్రేమించావా? ఇప్పుడైతే నా మనసులో ఎవ్వరూ లేరు. ప్రస్తుతానికి నేను కొత్తగా స్టార్ట్ చేయబోయే బిజినెస్ గురించి ఆలోచించే పనిలో ఉన్నాను. కాబట్టి అంత టైం నాకు లేదు. నా మనసుకు నచ్చేలా ఎవరూ ప్రస్తుతానికైతే నాకు కనపడలేదు. Thanks for your coffee అని చెప్పగానే ఆ మాటకి మనసంతా గాలిలో తేలుతున్నట్టు అనిపిస్తుంది గౌతమికి. అవును, ఉన్నట్టుండి నా మీద నా మనసు మీద పడ్డావేంటి అనగానే నవ్వుతూ, ఏం లేదు బావా, ఊరికే అడగాలనిపించింది. అలాగా, నువ్వుగాని ఎవరినైనా ప్రేమిస్తున్నావా? తడబడుతూ, అబ్బే అలాంటిదేమీ లేదు బావా అంది గౌతమి. అలాంటిదేమైనా ఉంటే ముందు నాకు చెప్పు, నీ లవ్కి ఫుల్ సపోర్ట్ చేస్తా అని చెప్పి ఫోన్ రావడంతో వెళ్ళిపోతే, నా మనసులో ఉంది ఎవరో కాదు బావా, నువ్వే. కానీ ఈ విషయం నీకు చెప్తే ఏమంటావోనని భయంగా ఉంది అని దిగాలుగా అనుకుంది గౌతమి. శ్యామల చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ సాయంత్రం వరకు గడిపేసిన రాధిక ఆనీ అంటూ హనీ రావడంతో ఆలోచనల నుండి బయటకొచ్చింది.
హాస్పిటల్లో డ్యూటీ కంప్లీట్ చేసుకుని బయలుదేరుతున్న సంజయ్కి సరయు నుండి ఫోన్ రావడంతో ఫోన్ పక్కన పెట్టి మళ్ళీ సీట్లో కూర్చొని లిఫ్ట్ చేశాడు. సీరియస్గా హలో అన్న అతని గొంతుకు సారీ అని వినిపించింది సరయు గొంతు. ఎన్నిసార్లు సారీ చెప్తావు సరు? ఈసారి మాత్రం నీ సారీని నేను యాక్సెప్ట్ చేయడం లేదు. Sanju, please try to understand me. ఇదే మాట నేను నీతో ఎన్నిసార్లు చెప్పానో తెలుసా? అయినా కూడా నీ మనసు మార్చుకుంటున్నావా? నువ్వు మీ నాన్నకి మీ పెదనాన్నకి కాల్ చేసి నన్ను బ్లాక్మెయిల్ చేయించాలనో లేదంటే బెదిరించాలనో చూసినంత మాత్రాన నా మనసు మారేది కాదు అని సీరియస్గా చెప్పాడు సంజయ్. నేను డాడీకి అందుకోసం చెప్పలేదు సంజు. మరెందుకోసం? నాకొక విషయం బాగా అర్థమైంది. ఏంటంటే నా మీద నీకు ప్రేమ కంటే అనుమానం ఎక్కువ ఉంది సరు. మన రిలేషన్ని ఇక్కడితో డ్రాప్ చేసుకుంటే బాగుంటుందేమో అనగానే గట్టిగా, సంజు ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా? నీ బిహేవియర్కి నా ఆలోచనలు ఇలానే వెళ్తున్నాయి. సారీ, ఇంకెప్పుడూ అలా చేయను. ఇక నుండి నేనేం చెప్తే అది చేస్తావా లేదా అన్నాడు సంజయ్. ఏం చేయాలి? నీకు బిజినెస్లో మంచి నాలెడ్జ్ ఉంది, సబ్జెక్ట్ ఉంది, దానికి సంబంధించి ఏదైనా సాఫ్ట్వేర్ కంపెనీ స్టార్ట్ చేయి. నేనా? అంత అవసరం నాకేంటి? ఇది అవసరం కోసం కాదు సరు. నీ మైండ్ నా నుండి కొద్ది రోజులు డైవర్ట్ అవ్వడానికి బిజినెస్లో ఎంగేజ్ చేయి. కానీ సంజు, మీ నాన్న సపోర్ట్నే కాదు, మీ పెదనాన్న మీ అన్నయ్యల ఫుల్ సపోర్ట్ కూడా నీకుంటుంది. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ అదే ఫీల్డ్లో ఉన్నారు. అది కాదు సంజు, నా మీద నీకేమాత్రం ప్రేమున్నా నువ్వు ఆ పని ఖచ్చితంగా చేస్తావు. ఒకసారి నీ నుండి నేను దూరం అవుతాను అని కాకుండా ఆరు నెలల తర్వాత ఎప్పటికీ నీతోనే ఉంటానని ఆలోచించి డెసిషన్ తీసుకో అని చెప్పి ఫోన్ పెట్టేయగానే కన్నీళ్లతో ఫోన్ వైపే చూస్తుండిపోయింది సరయు. సారీ సరు, నీ మైండ్ డైవర్ట్ అవ్వాలంటే నీతో ఇలా కఠినంగా ఉండక తప్పదు అని బాధగా అనుకుని అక్కడి నుండి బయలుదేరాడు సంజయ్. ఇంటికొచ్చేసరికి అంకు అంటూ హనీ ఎదురు రావడంతో తనని పైకెగరేసి ఎత్తుకొని చాక్లెట్స్ ఇస్తుంటే, అరే బావా, ముందే ఎక్స్పెక్ట్ చేసి చాక్లెట్స్ కూడా తెచ్చావా అంటూ వచ్చిన రాధికని కోపంగా చూశాడు. కళ్ళు మాత్రం పైకెత్తి అతని అతని వైపు చూస్తూ, ఏంటి బావా తినేసి అలా చూస్తున్నావు అంది. నేను తినే అవకాశం ఉంటే అంత ఈజీగా వదిలిపెడతానా? నిన్ను చూస్తుంది పొద్దున నువ్వు చేసిన దానికి. నేనేం చేశాను బావా? ఏం చేశావో నీకు తెలీదా అని కోపంగా పళ్ళు బిగబట్టి గిఫ్ట్ అని ముద్దు పెట్టి పారిపోతావా? అంటే ముద్దు పెడతానని చెప్తే ఒప్పుకుంటావా? పోనీ ఇప్పుడు పెట్టనా? కొట్టానంటే మొహం పగిలిపోద్ది, నోరు మూసుకుని వెళ్ళి కాఫీ తీసుకురా అని చెప్పి పాపకి మాటలు చెప్తూ బాల్కనీలో కూర్చున్నాడు.
చిన్ని ముద్దుకే అలా అంటే ఎలా బావా, ముందు ముందు నా నుండి తీసుకోవడానికి నువ్వు ఇవ్వడానికి చాలానే ఉన్నాయి అనుకుంటూ కాఫీ ప్రిపేర్ చేసుకుని బాల్కనీలోకి వెళ్ళగానే హనీ కిస్ మీ అంటూ కళ్ళు మూసుకోగానే అప్పుడే అక్కడికి వచ్చిన రాధిక, పనిష్మెంట్ ఇస్తానన్నావు కదా, ఎటూ పనిష్మెంట్ తప్పదు, అలాంటప్పుడు అని నవ్వుకుంటూ నెమ్మదిగా అతని దగ్గరికెళ్ళి ఒకవైపు పాప కిస్ చేస్తుంటే ఖాళీగా ఉన్న మరో బుగ్గన ముద్దు పెట్టగానే ఒకేసారి రెండు చోట్ల తగిలిన స్పర్శకి కళ్ళు తెరిచిన సంజయ్కి నవ్వుతూ అతి దగ్గరగా ఉన్న రాధికని చూసి నువ్వా అన్నాడు. విన్నారు కదా ఫ్రెండ్స్, కొద్ది కొద్దిగా సంజయ్కి దగ్గరవుతుంది రాధిక. మరి ఉండే కొద్దీ ఇంకెంత దగ్గర చేసుకుంటుందో తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.